జై హింద్ all of you. So rifle shooting వచ్చేసి చాలా మంది చాలా రకాల క్వశ్చన్లు అడుగుతున్నారు. సో నాకు టైం లేక నేను వీడియో చేయకపోతాను, చేయలేకపోతున్నా. మీకోసం వీడియో చేస్తున్నా మంచి క్లారిటీ క్లీన్ గా. సో రైఫిల్ ఎలా సెట్ చేయాలనేది సో షార్ట్ వీడియోస్ చెప్పేసాను మీకు. సో మళ్ళీ చెప్తున్నా. సో థర్టీ ఎయిట్ క్లిక్స్ అనమాట. ఫస్ట్ జీరో చేసుకోవాలి, దాని తర్వాత నుంచి టెన్ క్లిక్స్ ఒక టెన్ అంటే ఫస్ట్ జీరో టెన్, తర్వాత టెన్ ట్వంటీ, తర్వాత టెన్ థర్టీ, తర్వాత ఎయిట్ థర్టీ ఎయిట్, దాని తర్వాత వచ్చేసి ఇది అప్ అండ్ అడ్జస్ట్మెంట్, ఇది వచ్చేసి లెఫ్ట్ రైట్ అడ్జస్ట్మెంట్ అనమాట. సో ఈ రెండు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని సైట్ ఎలిమెంట్ అడ్జస్ట్మెంట్ ఓకే అన్నట్టు అనమాట. సో సిపి అంటారు అంటే మూడు కూడా ఇలా ఈక్వల్ ఉండాలన్నమాట. అప్పుడు సైట్ అడ్జస్ట్మెంట్ ఓకే అన్నట్టు. దాని తర్వాత వచ్చేసి ఎలా చూడాలి సైట్ అడ్జస్ట్మెంట్ ఓకే అయిన తర్వాత రైఫిల్ ని. సో ఇదనమాట. సో ఆల్రెడీ షార్ట్ వీడియోస్ చెప్పాను నేను, మళ్ళీ మీకు చూపిస్తున్నా. సో ఇదన్నమాట మన చీక్ మన చెంప చీక్ ఉంది కదా, చెంపకి సంబంధించిన బోన్ ఉంటుంది. ఆ బోన్ ని ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చూడాలన్నమాట. సో అది దాని తర్వాత గ్రిప్ ఉంది కదా, దీన్ని గట్టిగా పట్టుకోతూ ఉంటాం. మరీ గట్టిగా పట్టుకుంటే ఏమైందంటే గ్రిప్ సో అనేది ఈ ఫింగర్ ఉంది కదా, ట్రిగర్ ఫింగర్ అనేది ఏమైందంటే సో ఎక్కువ స్మూత్ మూవ్ కాదన్నమాట. సో ఇది మెయిన్ పాయింట్. కాబట్టి అందరు చేసే మిస్టేక్ ఇదే. దాని తర్వాత వచ్చేసి బ్రీతింగ్ ఎలా హోల్డ్ చేయాలి, చాలా మెయిన్ కాన్సెప్ట్ ఇది. సో బ్రీత్ మొత్తం తీసుకోవాలి లంగ్స్ నిండుగా. సో సగం వదిలిపెట్టి సగం మన లోపల ఉంచుకోవాలన్నమాట. దాంతో ఉంచుకున్నప్పుడు సో ఎప్పుడైతే మనం ట్రిగర్ ప్రెస్ చేస్తూ ఉన్నప్పుడు మొత్తం బ్రీత్ తీసుకున్నాం, సగం వదిలిపెట్టేసినాం, ట్రిగర్ ప్రెస్ చేస్తున్నప్పుడు ఆ బ్రీత్ అలా ఉంచుకోవాలి. సో టార్గెట్ షీట్ మీద ఫోకస్ చేయాలా, ట్రిగర్ ని స్మూత్ ప్రెస్ చేయాలి. సో అందరూ ఏం చేస్తారంటే మైనస్ ఏంటంటే ట్రిగర్ ని పూర్తిగా ఇలా ప్రెస్ చేస్తారు అనమాట. ఒక్కసారి ఇలా ఉంది కదా, ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తారు. అలా ఏమైందంటే అలా ప్రెస్ చేయడం వల్ల ఏమైందంటే ఈ సైట్ ఈ అడ్జస్ట్మెంట్ ఉంది కదా, సో కొంచెం జట్కా ఇచ్చింది అనమాట. అంటే ఇట్లా కదులుతుంది. అప్పుడు ఏమైంది, ఈ సైట్ అడ్జస్ట్మెంట్ కదిలితే ఆటోమేటిక్ బ్యారెల్ కదిలినట్టుగా. సో అనేది టెన్ పార్ట్లు ఇటు టెన్ లో ఇటు కావాల్సిన పాయింట్ షార్ట్ ఏమైందంటే ఎయిట్ టు సెవెన్ సిక్స్ కి అట్లా పడిపోయింది అనమాట. సో అది అది మేజర్ మిస్టేక్. సో అలా కాకుండా చూసుకోండి, <clears throat> ఓకేనా. సో బ్రీతింగ్ అనేది మొత్తం తీసుకోవాలి, సగం వదిలిపెట్టి సగం లోపల ఉంచుకోవాలి, ఓకేనా. సో ఇది రైఫిల్ సంబంధించిన సెట్టింగ్ అనమాట. సో మెయిన్ కాన్సెప్ట్ మెయిన్ ఏంటంటే ఈ సెట్టింగ్ మీద ఉంటుంది, దాని తర్వాత ట్రిగర్ ప్రెస్సింగ్ మీద ఉంటుంది, బ్రీతింగ్ హోల్డ్ మీద ఉంటుంది, ఓకేనా. సో కాబట్టి ఇది సెట్టింగ్. నెక్స్ట్ వచ్చేసి టార్గెట్ షీట్ అనమాట. సో చూస్తాను కదా, ఇది పిస్టల్ అనమాట. సో రైఫిల్ కాదు, పిస్టల్ ఇది. సో మీకు చూపించడం కోసం క్లారిటీ ఉందని చెప్పేసి ఇది తీసుకున్నా. ఈ టార్గెట్ షీట్ మీద రైఫిల్ ని సైట్ అడ్జస్ట్మెంట్ ఎక్కడ ఏం చేయాలనేది చాలా మందికి తెలియని మెయిన్ పాయింట్ అనమాట. సో అది మీకు చెప్తున్నా. సో అందరూ మన వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. సో చూడండి, <clears throat> చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇది మెయిన్ పాయింట్ అనమాట. సో ఇది మొత్తం దీన్ని బుల్ అంటారు అనమాట. సో టెన్ ఉంటుంది దీంట్లో, ten nine eight seven five six one two ఇట్లా మొత్తం ఉంటాయి అనమాట కౌంట్. సో మనం ఎక్కడ ఏం చేయాలంటే చూస్తున్నారు కదా, సో బాగా మెయిన్ ఏం చేయాల్సింది ఏంటంటే సో లెర్నర్స్ కొత్త వాళ్ళు సో టార్గెట్ షీట్కి ఇక్కడ పెట్టాలన్నమాట. ఏది సిపి కరెంట్ పిక్చర్ అనేది, అంటే ఈ సైట్ అడ్జస్ట్మెంట్ ఉంది కదా, సో ఇది ఇది దీని మూడింటిని ఏం చేసి ఇక్కడ పెట్టాలన్నమాట. ఈ డౌన్లో పెట్టి షూట్ చేయాలి. సో అర్థమైందా? చూస్తున్నారు కదా, ఈ డౌన్లో పెట్టి షూట్ చేస్తే మీకు ఓవరాల్గా ఏదో ఏరియాలో హిట్ అవుతుంది. ఎందుకంటే టెన్ మీటర్స్లో ఉన్నప్పుడు ఏమంటే మనకి మొత్తం ఇది అంతా బ్లర్ కనిపిస్తూ ఉంటది.
సో కాబట్టి నువ్వు ఇక్కడ పెట్టా ఇక్కడ పెట్టి షూట్ చేస్తే ఏమవుతుంది? ఇక్కడ పెట్టి మినిమం ఇక్కడ మన సైట్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ పెట్టి షూట్ చేసినప్పుడు ఏమవుతుంది? ఈ ఏరియాలో హిట్ అవుతుంది. సో మెయిన్ ఎట్లా అంటే, ఎట్లా షూట్ చేయాలంటే, ఎట్లా ఏం చేయాలంటే, ఇది కనిపిస్తుంది కదా, దీన్ని ఈ ఈ మొత్తం ఈ బుల్ని దీని కింద పెట్టాలన్నమాట. సైట్ అడ్జస్ట్మెంట్ని ఇక్కడ కింద పెట్టి పెట్టి ఇక్కడ పెట్టినాక షూట్ చేయాలి. సో లెర్నర్స్ మొత్తం ఎవరైనా సరే లెర్నర్స్ స్టార్టింగ్ ఇక్కడ పెట్టాలన్నమాట. వన్ టూ, ఈ టూ త్రీ ఉంది కదా, ఇక్కడ పెట్టి షూట్ చేయాలి. ఓకే, తర్వాత ఒక త్రీ ఫోర్ సిక్స్ మంత్స్ తర్వాత లెర్నర్స్, తర్వాత లెర్నర్స్ నుంచి బిగినర్స్ నుంచి తర్వాత కొంచెం అడ్వాన్స్ లెవెల్కి వచ్చినప్పుడు ఫైవ్ సిక్స్ ఈ ఏరియాలో మన సిపి కరెంట్ పిక్చర్ అంటే సైట్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ పెట్టి షూట్ చేస్తే ఎగ్జాక్ట్లీ టెన్లో హిట్ అయింది అనమాట బుల్లో. ఓకేనా? సో ఇది షూటింగ్ అంటే ఫస్ట్ మీకు రా- మీకు తెలియాల్సింది ఏంటంటే ఈ రైఫిల్ యొక్క ఆపరేటింగ్ తెలియాలి, సేఫ్టీ ప్రికాషన్స్ తెలియాలి, దాని తర్వాత దీని అడ్జస్ట్మెంట్ తెలియాలి, దాని తర్వాత బ్రీతింగ్ ఎలా ఆపాలో తెలియాలి, తర్వాత ట్రిగర్ ఎలా ప్రెస్ చేయాలో తెలియాలి, దాని తర్వాత చీక్ రెస్ట్ మీద మన చెంపను ఎలా ఉంచాలి, ఎలా సిపిని చూడాలి, కరెంట్ పిక్చర్ని ఎలా చూడాలి, ఈ సైట్ అడ్జస్ట్మెంట్ తెలియాలి. సో ఇవి తెలిస్తే ఆటోమేటిక్గా మీకు రైఫిల్ షూటింగ్ సింపుల్ అయిపోయినట్టే. ఓకేనా? దాని తర్వాత టార్గెట్ షీట్ ఎలా ఏం చేయాలి. ఓకేనా? సో ఇదే ఇదే రైఫిల్ షూటింగ్. కాకపోతే ఏంటంటే ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి దీన్ని. సో అన్ని గేమ్స్ లెక్క సో తొందర తొందరగా ఆడి వెళ్ళిపోయే గేమ్ కాదు ఇది. ఎక్కువ ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈ గేమ్ మీకు వస్తుంది. మనం గంట ప్రాక్టీస్ చేస్తే, సపోజ్ నేషనల్స్ ఆడాలనుకో, మినిమం రోజులో ట్వెల్వ్ అవర్స్ ప్రాక్టీస్ చేయాలి, ఆ టెన్ అవర్స్ ప్రాక్టీస్ చేయాలి నేషనల్లో కనుక మనం మెడల్ కొట్టాలనుకుంటే. ఓకేనా? సో అప్పుడు మాత్రమే ఇది మనకి వస్తుంది. అంత సింపుల్గా వచ్చే గేమ్ కాదు. సో ఇదేంటంటే మొత్తం మెడిటేషన్, ఫోకస్, కాన్సన్ట్రేషన్ వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మన మానసిక ప్రవర్తన బాగుండాలి ఈ గేమ్ రావాలంటే ఫస్ట్. దాని తర్వాత మనకి కొంచెం రైఫిల్ మీద గ్రిప్ ఉండాలి, రైఫిల్ తెలియాలి ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? సో నా వీడియోస్ మీకు ఎక్కడ దాకా వస్తుందో తెలియదు. సో మీకు ఎక్కడ దాకా వస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా? దాని తర్వాత నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్, జై బోలో భారత్ మాతాకి జై.